ఇంకోటి, ఈ బతుకమ్మ పండగలో తంగేడు పువ్వులు ఎక్కువ వాడతారు కదండి. ఆ తంగేడు పువ్వులకున్న అసలు విశిష్టత ఏంటండి? ఆ పువ్వులే ప్రత్యేకించి ఈ పండగ వాడడానికి?
ఈ తంగేడు పూలు అనేది మొట్టమొదట ఇందాక మనం అనుకున్నాం బ్రతుకమ్మ అన్న పేరు ఎలా వచ్చింది అనేది.
హ్మ్. అవునండి.
అయితే ఆ మొట్టమొదటిగా ఆ అమ్మాయి పూల వనంలాగా ఏర్పడిందని అన్నారు కదా, ఆ పూల వనంలో మొట్టమొదటి పువ్వు తంగేడు పువ్వు అయింది అని.
హ్మ్. ఆహా!
ఈ తంగేడు పువ్వు అనేది ఎక్కడ అయినా సరే విస్తారంగా వస్తుందండి.
హుహు.
ఆ ఆకులు ఎలా ఉంటాయంటే చింతాకుల్లాగా ఉంటాయి, పువ్వులు గుత్తులు గుత్తులుగా పచ్చగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎన్నో ఔషధి గుణాలు కలిగినటువంటివి.
హుహు.
ఇప్పుడు ఎవరికైనా సరే షుగర్ వ్యాధి ఉందనుకోండి, వీటిని తీసుకొని ఆ బెరడుని వాటిని తీసుకొని వాటితో చిన్న గుళికల్లాగా చేసి తీసుకుంటారు.
హుహు.
ఆ తర్వాత ఇప్పుడు వేప పుల్లలతో మనం బ్రష్ చేస్తారు పూర్వపు కాలం వాళ్ళు చూడండి.
అవునండి. హ్మ్.
ఇప్పుడైతే నవ్వుతారు అందరు, పోమ్మ అంటారు. పూర్వం అయితే చాలా వరకు కూడా అలాగే చేసేవారు.
అవును. చేసా అవును.
ఇప్పుడు ఈ తంగేడు పూల చెట్టు చూసారా, బెరడు, దాంతో కూడా పళ్ళని కడుగుతారు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే పంటికి సంబంధించినటువంటి వ్యాధులు రావు అని.
హుహు. హ్మ్.
అంటే ఔషధి గుణాలు ఎవరికి ఏదైనా సరే ఈ ఆకులు ఉన్నాయి చూసారా, ఈ ఆకులు తర్వాతనేమో అందులో ఉండేటటువంటి చిన్న చిన్న కాయలు లాంటివి, ఆ పువ్వుల్ని మరిగించి కషాయం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కషాయాన్ని తాగటం వల్ల గ్యాస్ లాంటి సమస్యలు కూడా ఉండవు అని.
హుహు. హ్మ్.
ఈ తంగేడు పూలతో చేయటానికి గల కారణం అది. మొట్టమొదటిగా ఆ అమ్మాయి పూలవనం అయినప్పుడు అక్కడంతా కూడా తంగేడు పూలు వచ్చాయి, ఆ వనమంతా కూడా తంగేడు పూలతో ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకని మొ ఎన్ని పూలు పెట్టినా కానీ తంగేడు పూలని పెడతారు.
హ్మ్.
అది దట్టమైన అడవిలో కదా అమ్మాయి చనిపోయింది.
అవునండి.
ఆ దట్టమైన అడవుల్లో కూడా అంటే ఈ బీడు భూములు అంటారు చూసారా, బంజరు భూములైనా బంజరు భూములు అంటే నీటి సంబంధం ఏమీ లేదు వాటికి, వాతావరణ సంబంధం ఏమీ లేదు.
హ్మ్. ఎక్కడైనా ఎక్కడైనా అవునండి. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే ఆ మొక్క బతుకుతుంది, చక్కగా పచ్చగా పువ్వులు పూస్తాయి అని. అది.